మిత్రులారా, ఈరోజు ఒక విశేషమైన టాపిక్, అదే ఇంటర్నెట్. ఇంటర్నెట్ లేకుండా మనం అసలు కనీసం ఒక రోజు కూడా గడపలేము. దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఊపిరైనా ఆపుకుంటాం కానీ ఇంటర్నెట్ లేనిది జీవితం లేదు. కానీ ఇంటర్నెట్లో కూడా అనేక లోపాలు ఉన్నాయి. ఈ టెలికాం సంస్థ ద్వారా ఉండేటువంటి రిలయన్స్, జియో, బిఎస్ఎన్ఎల్, ఎయిర్టెల్ ద్వారా అనేక లోపాలు. లైన్ లేదు, ఫోన్ పట్టుకొని తిరుగుతూ ఉంటాం, లేని రా లేని లేదు చూస్తున్నాము, ఇట్లా నీడిపోతాం, డోర్ దగ్గరికి వెళ్ళడము, బయటికి వెళ్ళడము, కొన్ని పల్లెల్లో కనెక్షన్ దొరకకపోవడం లాంటివి. ఇక మీదట అవసరం లేదు లేదు. ఎందుకంటే ఎలన్ మస్క్ వారి స్టార్ లింక్ మన దేశంలో ఎంటర్ కాబోతున్నది. వాళ్ళకు 4500 ఉపగ్రహాలు, శాటిలైట్స్ ఉన్నాయి. దాన్ని 12,000గా చేరబోతున్నాయి. ఇంకా మా దేశంలో ఎంటర్ కాలేదు. మన టెలికమ్యూనికేషన్ సంస్థ ద్వారా వాళ్ళు చర్చలు జరుపుతున్నారు మన దేశంలో తీసుకొచ్చానికి. ఈ స్టార్ లింక్ యొక్క విశేషం ఏంటంటే వాళ్ళకి ఇది అవసరం లేదు. ఏంటి? కేబుల్, వైరు, లైను అవి ఇంటిపైన చిన్న బూస్టర్ పెట్టుకుంటే చాలు. ఇంకోటి, భూభాగంలో ఎక్కడైనా వస్తుంది, సముద్ర మార్గంలోనే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అంత డెవలప్మెంట్ స్టార్ లింక్ వచ్చేసింది. ఇంకా మన వాళ్ళు మన వ్యాపార దృక్పథంతో వాళ్ళు ఈ రిలయన్స్ కానీ, లేకపోతే ఎయిర్టెల్ కానీ, జియో కానీ, బిఎస్ఎన్ఎల్ కానీ ఆలోచిస్తున్నారు. కానీ ఒకసారి మన దేశంలో స్టార్ లింక్ వచ్చేస్తే ఇక ఏ సమస్య ఉండదు, లిమిట్ ఉండదు. ఇంటర్నెట్తో మొత్తం దేశం అంతా నిండిపోతుంది. దాదాపు 100 దేశాల్లో వాళ్ళకి ఈ సంస్థ ఉంది. 100 దేశాల్లో ఆ స్టార్ లింక్ వాళ్ళు నడుపుతున్నారు. కాబట్టి ఈ స్టార్ లింక్ కోసం వెయిట్ చేద్దాం. తప్పకుండా అది మనకు లాభం కల్పిస్తుంది మన భవిష్యత్తు తరాలకు. ఎందుకంటే నెట్లో మనం ఏదైనా online, A to Z online అయినప్పుడు నెట్ లేకుండా మనకు ప్రపంచం లేదు. నెట్ లేకుండా ప్రపంచం లేనప్పుడు ఆ నెట్లో డే బై డే డెవలప్మెంట్ తీసుకోవాలి. ఇంకా ఇంతకుముందు విన్నాను నేను, ఇంటర్నెట్లా కాకుండా ఎక్స్టర్నెట్గా ఉండాలి, ప్రతి చోట వచ్చేయాలని. అది కూడా రాబోతుంది. సో ఏదైతే ప్రజలకు మేలు చేస్తుందో ఆ యొక్క ఫెసిలిటీస్ని ప్రభుత్వం కూడా ఆలోచించి టెలికమ్యూనికేషన్ ఆ స్టార్లింక్తో చర్చలు జరిపి త్వరలో మన దేశంలో ఈ కేబుల్ లెస్, లేకపోతే దాన్ని ఏమంటారు, టవరు, ఇవన్నీ తొలగించేసి అలా ఫోన్ పట్టుకుంటూనే మొత్తం ఇంటర్నెట్ వచ్చేలా చేస్తే ప్రతి మనిషికి లాభం కలుగుతుంది. తప్పకుండా ఆ రోజు వస్తుంది. మనకు మన దేశానికి స్టార్లింక్ వచ్చి ప్రతి ఒక్కరికి డెవలప్మెంట్లో సహకరిస్తుందని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.